తెలంగాణ స్వచ్ఛమైన పల్లె పండుగ బొడ్డెమ్మ వేడుకలు ఓరుగల్లులో ఘనంగా నిర్వహిస్తున్నారు. bathukamma వేడుకలకు ముందు నవరాత్రులు బొడ్డెమ్మను కూడా కొలవడం ఓరుగల్లు ప్రాంతాల్లో అనాదిగా ఆనవాయితీగా వస్తోంది. రాను రాను బొడ్డెమ్మ పండుగ కనుమరుగవుతున్న నేపథ్యంలో మరోసారి వరంగల్లో మహిళలు గుర్తు చేసుకుంటున్నారు. చిన్నప్పటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ బొడ్డెమ్మ వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. బతుకమ్మను పువ్వులతో కొలిస్తే బొడ్డెమ్మను పుట్టమన్నుతో కొలుస్తారు. బొడ్డెమ్మ పాటలు కూడా పల్లె ప్రజల జీవితాలతో ముడిపడి ఉంటాయి. బొడ్డెమ్మ వేడుకలకు సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ కరెస్పాండెంట్ సుధాకర్ అందిస్తారు.
తెలంగాణ అనగానే యావత్ ప్రపంచం ముందుగా గుర్తుకొచ్చేది బొడ్డెమ్మ పండుగ, దానితో పాటు bathukamma పండుగ. ప్రతి ఒక్క తెలంగాణ జిల్లాలో ప్రతి ఒక్క ఆడపడుచు యొక్క పితృపక్షం వచ్చుడుతోనే దీనికి సంబంధించి ఒక బొడ్డెమ్మ పండుగను ప్రారంభం చేస్తారు. ఈ యొక్క బొడ్డెమ్మ పండుగను మొదటి రోజు తీసుకొని పోయి పుట్టమట్టి కాడికి పోయి పుట్టమట్టి తీసుకొని వచ్చి ఆ ఒక పుట్టమట్టిని ఒక పీటను పెట్టి పీట పైన మొత్తం ముగ్గులు వేసి మొత్తం కుంకుమతో పాటు అన్ని అలంకరించ అలంకరణ చేయడం జరుగుతుంది. ఈ యొక్క అలంకరణ చేసిన తర్వాత వీరు రోజు సాయంత్రం అవుడుతోనే ఈ యొక్క పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఈ యొక్క ఆటపాటలతో పాటు వీరు అందరూ ఆటలు ఆడడం జరుగుతుంది. ఈ బొడ్డెమ్మకు సంబంధించి మరింత సమాచారం తెలుసుకోవడానికి ఇక్కడ ఉన్న వాళ్ళతో ప్రయత్నం చేద్దాం. చెప్పండమ్మా, ఈ యొక్క బొడ్డెమ్మ పండుగ ఎట్లా ఆడుతున్నారు, మీరు ఎన్ని రోజుల నుంచి ఆడుతున్నారు ఇక్కడ?
మేము ఇక్కడ ఆడబట్టి ఫైవ్ డేస్ అవుతుంది. యాక్చువల్గా వినాయకుడి పండుగ అయిపోయినాక పాడ్యమి రోజు బొడ్డమ్మ అనేది స్టార్ట్ చేస్తారు. ఇది పల్లెటూళ్ళలో మనం ఎక్కువగా చూస్తుంటాం, కానీ సిటీ లైఫ్లో అందరూ బిజీగా ఉండడం వల్ల బొడ్డమ్మ అనేది మర్చిపోయారు. కాబట్టి మేము ఇక్కడ మా వాడలో ఉన్న ఆంటీ వాళ్ళందరం కలిసి ప్రోత్సహించి వాళ్ళందరూ మాకు సపోర్ట్గా నిలిచి బొడ్డమ్మని వేసుకొని ఫైవ్ డేస్ నుంచి ఆడుతున్నాం.
కొత్త ట్రెండ్ వచ్చిన కాంచి బొడ్డెమ్మ అనేది కూడా కనుమరుగైపోతుంది. కానీ ఇప్పుడు మీకు ఈ యొక్క బొడ్డెమ్మ ఆడమని మీ పెద్దలు ఏమైనా మీకు ప్రోత్సహిస్తున్నారా, మీరే ఆడుతున్నారా?
మేమే సంస్కృతిని గౌరవించాలి, దాన్ని మనం కనుమరుగు అవుతుంటే కాపాడుకోవాలనే ఉద్దేశంతో మేమే ప్రోత్సహించుకొని ఆలోచించుకొని అందరితో మాట్లాడి ఈ విషయాన్ని నిర్ణయించుకొని ఆడుతున్నాము.
పాటలు పాడతారా?
సీతమ్మ వాకిట్లో కోల్ సిరిమల్లె చెట్టు కోల్, సిరిమల్లి చెట్టేమో కోల్ విరగా పూసింది కోల్, కొమ్మ వంచాకుండా కోల్ కొయ్యండి పూలు కోల్, కోసిన పూలన్నీ కోల్ దండా కుచ్చండి కోల్, నీ పేరు చెప్పేదాకా కోల్ తలుపులు తెరవనమ్మా కోల్.
ఇలా ఈ యొక్క బొడ్డెమ్మ పండుగకు సంబంధించి కోలాటం పాటలు, దీంతో పాటు ఉయ్యాల పాటలు కూడా, జానపద గేయాలను కూడా పాడుతూ వీరి యొక్క దీన్ని తెలంగాణ సంస్కృతిని యావత్ ప్రపంచానికి తెలియడానికి చూస్తున్నారు. దీంతో పాటు ఇంకొక bathukamma ఈ బొడ్డెమ్మను ఆడేవారిన వాళ్ళతో కూడా ఇంకో పాట పాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండమ్మా, మీరైనా పాటలు పాడతారా?
రామ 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 వియ్యాలో రామనేసి రామ వియ్యాలో, శ్రీరామ జయ రామ వియ్యాలో, సీతవే గౌరమ్మ వియ్యాలో. అయ్య జవ రామ వియ్యాలో, అజవే గౌరమ్మ వియ్యాలో. జన్న గుళ్ళు వియ్యాలో.
ఇది తెలంగాణ ఆడపడుచులు ఆడే యొక్క ఆట పాటలు. దీంతో పాటు ఈ యొక్క బొడ్డెమ్మను తొమ్మిది రోజులు ఆడి అమావాస్య రేపనంగా ఈ యొక్క బొడ్డెమ్మను తీసుకువెళ్ళి ఇక్కడ చెరువులో కానీ లేదా బావిలో కానీ నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా చూస్తే ఈ యొక్క బొడ్డెమ్మ ఆడిన తర్వాత కూడా వీరు అందరూ ఒకరికొకరు వాయనాలు కూడా ఇచ్చి పుచ్చుకోవడం జరుగుతుంది. ఒకరోజు పిండి, ఒకరోజు పిండి వంటకాలు, మరొక రోజు అటుకులు, ఒకరోజు నానబెట్టిన బియ్యం, నానబెట్టిన పప్పు, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి కూడా పిండి పదార్థాలు కానీ ఇవన్నీ కూడా వారికి వాయనాలుగా ఇచ్చుకుంటూ ఒకరొకరు అందరూ బాగుండాలని చెప్పేసి ఈ యొక్క బొడ్డెమ్మను వేయడం జరుగుతుంది. బొడ్డెమ్మను గౌరమ్మతో పాటు వీరు సమానంగా పూజించి ఈ యొక్క తొమ్మిది రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేసి తర్వాత వీళ్ళు నిమజ్జనం చేయడం జరుగుతుంది. వరంగల్ నగరం నుంచి కరీమాబాద్ నుండి వరంగల్ కెమెరా పర్సన్ రాహుల్తో సుధాకర్, Swatantra TV.